జరిగిన మున్సిపల్ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే ఏదో మాట్లాడింది. ఇక్కడ గతంలో పనిచేసిన శాసనసభ్యులు హాస్పిటల్ గురించి ఎటువంటి శ్రద్ధ వహించలేదు, ఒక ఇటుక కూడా పెట్టలేదు, నేనే కట్టాను, నేనే రేపు డిసెంబర్ 16న ఓపెన్ చేస్తున్నాను దాన్ని అని చెప్పేసి. అంటే వాళ్ళు ఇంకా ఏ ఆలోచనలో ఉన్నారంటే 2024 ఎలక్షన్ల ముందర నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినారు. ఇంకా మేము చెప్పింది నమ్మి ప్రజలు ఓట్లు వేసారు కదా, ఇవన్నీ కూడా ఇంకా మేము ఏ అబద్ధాలు చెప్తే కానీ నమ్ముతూ ఉంటారని చెప్పేసి వాళ్ళ ఆలోచనలో ఉన్నట్టున్నారు. ఒకసారి కొద్దిగా కళ్ళు తెరుచుకొని చెవులు పెద్దవి చేసుకొని ఇంటే బాగుంటుంది, కళ్ళు పెద్దవి చేసుకొని నిజాలు చూస్తే బాగుంటుంది. ఈరోజు ప్రజలందరికీ తెలుసు ఆ హాస్పిటల్ ఎప్పుడు కట్టారు, ఏం చేశారు, ఏం జరిగింది అనేది కూడా. ఈరోజు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు 2017 నుంచి 19 సమయంలో ఆ హాస్పిటల్ not feasible, అంటే అక్కడ కట్టడానికి ఫీజబిలిటీ లేదు అని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ రాసి పంపించిన సంగతి అన్నా నీకు తెలుసా? పంపిస్తే 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దాన్ని ఎందుకు అని చూసినప్పుడు అక్కడ ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అక్కడ నుంచి మూవ్ చేయకపోతే ప్లాన్ ప్రకారం ఆ హాస్పిటల్ అక్కడ ఫిట్ అవ్వడం లేదని తెలిస్తే ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని ఇప్పుడున్న ఎండిఓ ఆఫీస్ దగ్గరికి షిఫ్ట్ చేపించి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ డిపార్ట్మెంట్ నుంచి 15 లక్షల రూపాయలు రిలీజ్ చేపించి అక్కడ దానికి కావాల్సిన బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ డెమాలిషన్ చేయించి ఆ రోజు 3 క్రోర్స్తో ఏదైతే ముందర ఓపీ బ్లాక్స్కి దేనికైతే అవసరం ఉండిందో దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేయించి మళ్ళీ 2023 డిసెంబర్ లోపల దాన్ని పూర్తి చేసి ఓపెన్ చేయడం కూడా జరిగింది. దానికి గాను ఆ రోజు ఓపెన్ చేసిన శిలాఫలకాలు, అంటే శంకుస్థాపన చేసిన శిలాఫలకము, ప్రారంభోత్సవం చేసిన శిలాఫలకాలు కూడా అక్కడే ఉన్నాయి, మీరే చూడొచ్చు రెండు కూడా. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే వెనక వార్డ్స్ కోసం బ్లాక్ ఏదైతే కడుతున్నారో అది కూడా 2023 10వ నెలలో నాబార్డు కింద 8 కోట్ల రూపాయలు మన జిల్లాలో కేవలం ఆళ్లగడ్డ హాస్పిటల్కి మాత్రమే రిలీజ్ చేయించుకోవడం జరిగింది ఆ రోజు. ఇది దానికి సంబంధించిన జీవో. ఇది 31/10/2023 తారీఖున నాబార్డు ఫైనాన్స్ రిలీజ్ చేసింది. దాంట్లో కేవలం ఆళ్లగడ్డ తాలూకాకు మాత్రమే 8 కోట్లు, అంటే ఈ కర్నూలు జిల్లాకు సంబంధించి. మిగిలిన జిల్లాలలో వేరే వేరే హాస్పిటల్కి రిలీజ్ చేస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి మాట ఇచ్చినందుకు కానీ 8 కోట్ల రూపాయలు ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించేసి ఆ రోజు కాంట్రాక్టర్ కూడా ఎప్పుడు 9/2/2024న ఈ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ కూడా అవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్తో అగ్రిమెంట్ అవ్వడం జరిగింది. అగ్రిమెంట్ అయిన తర్వాత ఎప్పుడు ఇది 8/3/2024లో దీనికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈరోజు అదే కాంట్రాక్టర్ అదే వర్క్ని కంటిన్యూ చేసి ఈరోజు కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ హాస్పిటల్కి 1% కూడా మీ కాంట్రిబ్యూషన్ లేదు, అది మీరు ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు కావాలంటే కాగితాలు తీపిచ్చి చూసుకో, not feasible. నువ్వు మంత్రిగా ఉండి ఈ తాలూకాకు వచ్చిన హాస్పిటల్ not feasible అని రాసి పంపిస్తే కూడా నువ్వు ఏం చేయలేని పరిస్థితుల్లో నువ్వు ఉండినావు. ఈరోజు ఊరికే ఏదో ప్రజలు మేము మొన్న ఎలక్షన్లప్పుడు నోటికి వచ్చిన అబద్ధాలన్నీ చెప్తే నమ్మినారు కదా, మళ్ళీ కూడా ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పి నేను ఏం చెప్తే అది నమ్ముతారు అనుకుంటున్నాను. ఈరోజు కనీసము ఆ hospital government hospitals privatisation, government college privatisation మీద నంద్యాల ప్రైవేటైజేషన్ జరుగుతుంటే ఆళ్ళగడ్డలో కోటి సంతకాల సేకరణ దేనికి అంటే అసలు నీకు ఎంత ఈ ప్రాంతం అంటే ఎంత అవగాహన ఉంది, ఎంత ప్రేమ ఉంది అనేది అర్థమవుతుంది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ఇది ఒక్క ఆళ్ళగడ్డ తాలూకాకో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కడితే, గవర్నమెంట్ కాలేజ్ కడితే నంద్యాల తాలూకాకో ఉపయోగపడేది కాదు. ఆడొస్తే మన తాలూకాకు అందరు, మన జిల్లా మొత్తానికి కూడా గవర్నమెంట్ కాలేజ్, మెడికల్ కాలేజ్ అనేది అందుబాటులో ఉంటుంది. మన జిల్లాలో చదువుకున్న పిల్లలందరికీ కూడా వైద్య విద్య అందుబాటులోకి వస్తుంది. మన జిల్లాలో ఉన్న రోగులకు అందరికీ కూడా మెరుగైన చికిత్స కర్నూలు వరకు పోకుండా ఇక్కడ నంద్యాలలోనే అందుబాటులోకి గవర్నమెంట్ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైద్య ఇది మనకు అందుబాటులోకి వస్తుంది. అది లేకుండా ఎక్కడో నంద్యాలలో జరిగిన దానికి ఆళ్ళగడ్డలో కోటి సంతకాల సేకరణ. ఏం మాట్లాడుతున్నావు, ఏమి నీకు అర్థమవుతుందా లేదా? పూర్తిగా కోల్పోయినట్టున్నావు నాకు తెలిసి. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇలాంటి ఇవి మాట్లాడకుండా మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో ప్రజలకి అవి నెరవేర్చండి. ముందు మీరు చెప్పిన సూపర్ 6 సూపర్ హిట్ అని తిరుగుతా ఉన్నారు కదా, సూపర్ 6 సూపర్ హిట్ అని, ఆ సూపర్ 6లోనే మీరు 3 హామీలు నెరవేర్చలేదు ఈ రోజుకి. మహిళలకి ఏదైతే 1800 ఇస్తామన్నా, 1500 రూపాయలు ఇస్తారన్నారో 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి ఈ రోజుకి అది ఇలా, ముందు అది నెరవేర్చండి. 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, అది ఇలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులకు అందరికీ కూడా 50 ఏళ్ళు దాటితే 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నారు, అది ఇలా ఈ రోజుకి. ఈరోజు మీరు ఎలక్షన్లలో చేసిన మోసపూరిత వాగ్దానాన్ని ముందు నెరవేర్చండి. అవి నెరవేర్చకుండా మా గురించి తర్వాత చూడు. నువ్వు అంటున్నావు ఏదో అప్పుడు ప్రజలు కనపడలేదు, ఆ రోజు ప్రజల కోసం పని చేశాం కాబట్టే ఈరోజు మేము ఇంకా ప్రజల ముందర మాట్లాడగలిగే పరిస్థితి ఉంది. నువ్వు అంటే నువ్వు కూడా 2019 ముందర ప్రజల కోసం పని చేయలేదా? పని చేయకపోతే నేను ఇంట్లో కూర్చోబెట్టింది. ఈరోజు గాలి కొట్టుకొచ్చిన ఆ గాలిలో వచ్చినారు తప్పితే మిమ్మల్ని సొంతంగా మిమ్మల్ని చూసి ఎవరు ఓట్లు వేయలేదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజల్ని మోసం చేసినారు. ఏం చేసినారు? జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలే కాకుండా ఇంకా అదనంగా పథకాలు ఇస్తాం, ఆయన ఇచ్చేది కంటిన్యూ చేస్తూ ఇంకా అదనంగా ఇస్తామని చెప్పి ప్రజల్ని నమ్మబలికి మోసం చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినారు తప్పితే నిజాయితీగా మీరు ఎక్కడికి రాలే. మీరు నిజాయితీగా అయితే ఈరోజు ఆ పథకాలన్నీ నెరవేర్చండి. వాలంటీర్లను మోసం చేశారు కదా డైరెక్ట్గా. ఏమన్నారు, ఆయన 5,000 ఇస్తే మేము 10,000 ఇస్తాము అన్నారు. ఈరోజు ఆ వ్యవస్థనే లేదంటున్నారు. ఈరోజు సచివాలయాలు కడితే ఒకసారి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతాడు, అసలు నేను ఎప్పుడో 2003-04లోనే నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడే జీవో ఇచ్చేసాను, దీని గురించి నేను ఆలోచించాను అంటాడు. ఒకసారి ఏమో ఈ సచివాలయాలు దేనికి, ఎవడబ్బ సొమ్మని కట్టారు, దేనికి పనికి వస్తాయి ఇవి అంటాడు. ఈ రోజేమో అవి లేకపోతే పని చేయలేను, దానికి విజన్ యూనిట్స్ అని పేర్లు పెడతారు. ఇట్లా పేర్లు మార్చుకొని ఇలాంటి పనులు చేయాల్సిందే తప్పితే మీరు స్వతహాగా ఈ దేనికి పనికిరానని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇంకొక విషయం చెప్తా ఉన్నాను, ముఖ్యంగా మొక్కజొన్న రైతులు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఈ మొక్కజొన్న రైతుల గురించే. ఈరోజు మొక్కజొన్న రైతులు పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. మన తాలూకాలో పెద్ద ఎత్తున మొక్కజొన్న రైతులు మొక్కజొన్న సాగు చేశారు. ఆ రైతులందరూ కూడా ఈరోజు సగం పంటనే వచ్చింది అకాల వర్షాల వల్ల. ఆ సగం పంట రావడము, ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తారని రైతులు ఆశతో ఉన్నారు. ఇప్పటివరకు కూడా ఏర్పాటు చేయకపోవడంతో దళారులు ఈరోజు 1600 1700 రూపాయలకి మొక్కజొన్న పంట కొనుక్కొని వెళ్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడ వాళ్ళకి 2400 రూపాయలు మద్దతు ధరతో కొంటామని చెప్పి మీరు ప్రకటించారు. ఇప్పటి వరకు ఒక గింజ కొన్న పాపన పోలే. ఒక గింజ అంటే ఒక ఎకరాకి 30 టన్నులు 30 క్వింటాలు దిగుమతి రావాల్సి ఉంటే కేవలం 15 క్వింటాలు వచ్చింది. ఈరోజు ఆ 15 క్వింటాలు కూడా 2400 పోవాలంటే 1700 1600 కంటే రైతుకు పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా లేదు. రైతుకు పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా లేదు. అయినా ఇప్పటికి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. ఇంకెప్పుడో డిసెంబర్లో ఓపెన్ చేస్తాం, ఇంకో 6 నెలల తర్వాత ఓపెన్ చేస్తాం అంటే ఆ రోజు ఎవరి కోసం ఓపెన్ చేస్తారు, ఎవరి కన్నీళ్ళు తిరగడానికి ఓపెన్ చేస్తారు? ఈరోజు రైతులు ఎదురు చూసి చూసి మళ్ళీ ఎక్కడ తుఫాన్లు, వర్షాలు, వరదలు ఏమన్నా వస్తే అవి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఎంత వస్తే అంత చాలరా బాబు అని చెప్పేసి అక్కడ నుంచి అక్కడ పైరు కోయడం, ఎండపోసుకోవడం, ఇమ్మీడియట్గా రోడ్డు మీద నుంచి అక్కడి నుంచి అక్కడే పైరు అమ్ముకునే పరిస్థితుల్లో వచ్చారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి 2400 రూపాయల మద్దతు ధర ఏదైతే ప్రకటించారో దానికి ఈ మొక్కజొన్న మొత్తం కూడా ఆఖరి గింజ వరకు కూడా కొనాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న వారం రోజుల లోపల, 3-4 రోజుల లోపల ఈ కార్యక్రమాన్ని చేయాలా, లేదంటే రైతు సంఘాలతో మళ్ళీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి తదుపరి కార్యాచరణ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రైతులకి ఏదైతే క్రాప్ ఇన్సూరెన్స్ గతంలో వచ్చిందో ఆ క్రాప్ ఇన్సూరెన్స్ని కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం చెల్లించాలి. గతంలో కేవలం ఆళ్లగడ్డ తాలూకాలో వచ్చేసి మనము 172 కోట్లు 14,000 15,000 దాదాపు 15,000 మంది రైతులకి 172 కోట్లతో మనం క్రాప్ ఇన్సూరెన్స్ కింద వివిధ దశలు అంటే 2019 నుంచి 24 వరకు మన ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఏదైతే పంట నష్టాలు జరిగాయో ఆ సమయాల్లో మనము వాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా ఆ విధంగా రైతుల్ని ఆదుకోవాలా, ఆదుకోలేని పక్షంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఖచ్చితంగా క్రాప్ ఇన్సూరెన్స్ అనేది మళ్ళీ తిరిగి ప్రవేశపెట్టాలా, ప్రభుత్వమే ఆ క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించాలా, రైతుల తరఫున చెల్లించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి మీ ద్వారా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ కొనుగోలు కేంద్రాలకి ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది, వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు మన అధికారంలోకి వచ్చేంత వరకు ఏమో రైతులే మాకు దేవుళ్ళు, రైతాంగాన్ని మేము ఇది చేస్తాం, అది చేస్తాం, రైతు భరోసాలు ఇస్తాం, ఇంకోటి ఇస్తాం, ఇంకోటి ఇస్తాం, 100 చెప్పారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చిత్తూరులో తీసుకుంటే మామిడికాయలు రోడ్ల మీద వేస్తే 4 రూపాయలు కింటాకి ఇస్తామన్నారు, దానికి గాలి వదిలేశారు. అంతకుముందు గుంటూరు మార్కెట్ యార్డ్లో మిర్చీలు రైతులు బయట పోసిపోతుంటే అక్కడికి పోయి మేము ఏదో చేస్తామన్నారు, వాళ్ళని గాలికి వదిలేశారు. ఆఖరికి ఉల్లి రైతుల్ని గాలికి వదిలేశారు. ఇప్పుడు మొక్కజొన్న రైతులు వంతయింది. నెక్స్ట్ ఇలానే కొనసాగితే రైతాంగం అనేది పూర్తిగా తగ్గిపోయే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం చర్య తీసుకోవాలి, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున.